వేల మందికి ఉపాధి కల్పించే గుంటూరులోని PVK నాయుడు మార్కెట్ నూతన భవనాన్ని ఆధునిక హంగులతో నిర్మిస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. MLA Galla Madhavi, GMC commissioner పులి శ్రీనివాసులతో కలిసి మార్కెట్ స్థలాన్ని ఆయన పరిశీలించారు. దుకాణదారులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. డెబ్బై ఏళ్ల క్రిందట ఏర్పాటు చేసిన పీవీకే నాయుడు మార్కెట్లో మూడు వందల డెబ్బై దుకాణాలుండగా దాదాపు పదివేల మంది వివిధ రూపాల్లో ఉపాధి పొందుతున్నారని పెమ్మసాని పేర్కొన్నారు.
దాదాపు డెబ్బై సంవత్సరాలు దాటినట్టుంది ఇది. మూడు వందల డెబ్బై అప్రాక్సిమేట్గా షాప్స్ ఉన్నాయి. ఐదు నుంచి పదివేల కుటుంబాలు ఈ మార్కెట్ మీద ఆధారపడి బతికేటువంటి పరిస్థితి. గత ఇరవై సంవత్సరాల నుంచి దీన్ని మాడిఫై చేయాలి, బెటర్గా చేయాలని అన్ని ప్రభుత్వాలు ట్రై చేస్తూ ఉన్నాయి. వీళ్ల మీద ఆర్థిక భారం పడకుండా, ఎందుకంటే వీళ్ళకి పది ఇరవై ముప్పై వేల కంటే ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి ఆ కాస్ట్ కన్స్ట్రెయింట్స్ను కూడా బ్యాలెన్స్ చేసుకొని కొంచెం మోడర్న్ టాయిలెట్స్ ఇవన్నీ ఉండే విధంగా చూసుకొని అన్నింటినీ ఆర్గనైజ్ చేసుకొని ఒక సిస్టమేటిక్గా చేయాలనేది మాధవి గారు అడుగుతా ఉన్నారు ఒక నెల నుంచి మనం వాళ్ళ బాధలు వినాలని. అందుకని ఈరోజు ఇద్దరం కలిసి వచ్చాం.